Hi hello welcome back to our channel Nuha's food court. ఈరోజు అయితే గోంద్ కటిరా అండి. దీన్ని గోంద్ అంటారు, బా బాదం బంక అని పిలుస్తారండి. షాప్స్కి వెళ్ళి బాదం బంక ఇవ్వండి అంటే ఇచ్చేస్తారు. ఇది మనకు హెల్త్కి చాలా మంచిదండి. మనలో ఉన్న వేడిని అయితే తగ్గిస్తుంది గోందు. దీన్ని నైట్ రెండు పలుకులు నానబెట్టేస్తే ఇలా మార్నింగ్కి ఫామ్ అయిపోతుందండి జెల్లాగా. ఇంక ఇందులో మనం కొంచెం నిమ్మరసము అండ్ హనీ కలుపుకొని అయితే తాగేయచ్చు, లేదంటే కొంచెం పటిక బెల్లం కూడా కలిపి తాగేయచ్చు అండి. ఇది ఇది తినడం వల్ల అయితే మనకు చాలా మంచి హెల్త్ హెల్దీ అండి. ఇది ఎంత హెల్దీ అంటే మనకి యూరిన్లో ఇన్ఫెక్షన్ అయినా కానీ, యూరిన్లో మంట ఉన్నా కానీ అట్లాంటప్పుడు ఇలా చేయడం, ఇవి ఇట్లా చేసుకొని తాగడం వల్ల అయితే మనకు ఇన్ఫెక్షన్, యూరిన్లో మంట తగ్గిపోతుందండి. ఎప్పుడు ట్యాబ్లెట్స్, హాస్పిటల్స్ కాకుండా ఇలా ఇంట్లో ఏదో ఒకటి చిన్న చిన్నటివి కూడా చేసుకోవాలండి. ఎక్కువ అయితే ఎక్కువ ఉంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. ఇది హెల్త్కి చాలా చాలా మంచిదండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇలా డైరెక్ట్ అయితే తినేస్తానండి, కొంచెం హనీ యాడ్ చేసుకొని ఇలా వాటర్ కలిపేసి ఇంకా తాగేయడమే అండి. Thanks for watching.